అంగారక యోగం ముగిసింది, గండం గడిచింది, ఈ రాసుల వారికి అదృష్టం తలుపు తెరిచింది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి అన్న విషయం మనకు తెలిసిందే కదా. అయితే కొన్ని యోగాల శుభయోగాలు కూడా మరికొన్ని అశుభయోగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. నవగ్రహాల్లో నీడగ్రహమైన రాహుతో కుజుడు కలవటం వల్ల అంగారక యోగం ఏర్పడిన విషయం తెలిసిందే. ఈ అంగారక యోగం ప్రభావంతో జూన్ ఒకటో తేదీ వరకు కొన్ని రాసుల వారికి ప్రతికూల ప్రభావాలు ఎదురయ్యాయి మనకి. అంగారక యోగం ముగియడంతో తెరుచుకున్న అదృష్టం తలుపులు ఇప్పుడు అంగారక యోగం ముగిసి ముగిసిపోవటంతో కొన్ని రాసుల వారికి అదృష్టం తలుపులు అయితే తెరిచిందనమాట. మీనరాశి నుండి కుజుడు వెళ్ళిపోవటంతో అంగారక యోగం అంతరించిపోయింది. ప్రస్తుతం కుజుడు జూలై పన్నెండో తేదీ వరకు మేషరాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలో సంచరిస్తాడు. మీనరాశి నుండి కుజుడు నిష్క్రమించటంతో కొన్ని రాశుల వారికి రెట్టించిన అదృష్టం అయితే వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో మనం తెలుసుకుందాము. మేషరాశి. ప్రస్తుతం మేషరాశిలో అంగారకుడు సంచరిస్తున్నాడు. ఈ సమయం మేషరాశి జాతకులకు చాలా సుప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. జీవితంలో వచ్చిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లోనూ ఆశించిన ఫలితాలు అయితే వస్తాయి. ఈ సమయం మీరు చాలా ప్రొటెక్టివ్గా ఉంటారు. ప్రొటెక్టివ్గా ఉంటుంది మీకు కూడా. ఏ పని అనుకున్నా ఇట్టే నెరవేరిపోతుంది అనమాట. సింహరాశి. అంగారక యోగం ముగియడం ముగియటంతో సింహరాశి జాతకులకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఈ సమయంలో సింహరాశి జాతకులు అనేక ప్రయోజనాలు అయితే పొందుతారు. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి. పెండింగ్ పనులన్నీ కూడా చేస్తారు మీరు. ఏ పని చేపట్టినా విజయం అయితే అవుతుంది. ఆర్థికంగా లబ్ధి అయితే జరుగుతుంది మీకు. కుటుంబ పరిస్థితి సంతోషదాయకంగా కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. కర్కాటక రాశి. అంగారక యోగం ముగిసిన కారణంగా కర్కాటక రాశి జాతకులకు మంచి సమయం అన్నమాట ప్రారంభమైన చెప్పాలి. ఈ సమయంలో మీరు ఏం చేసినా తిరిగే ఉండదు మీకు. ఆర్థిక లాభాలతో సుఖ సంతోషాలతో అయితే జీవిస్తారు. వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను అన్ని విషయాల్లోనూ విజయం సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలు గడిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. డబ్బు ఆస్తికి సంబంధించి మీరు వేసుకున్న ప్రణాళికలు ఈ సమయంలో అయితే నెరవేరుతాయన్నమాట. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.